నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక ఆలయ చరిత్ర కాదు, ఒక జాతర వివరణ కాదు. ఇది ఒక తల్లి త్యాగగాథ, ఒక తెగ ఆత్మగౌరవ పోరాటం, ఒక అడవి బిడ్డలు తమ అస్తిత్వం కోసం చేసిన మహాత్యాగానికి గుర్తుగా నిలిచిన అమర కథ. ప్రపంచంలోనే గిరిజనులు నిర్వహించే అతిపెద్ద జాతరగా పేరు పొందిన సమ్మక్క సారక్క జాతర గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. కుంభమేళ తర్వాత అంతటి భారీ సంఖ్యలో భక్తులు ఒకే చోట చేరే జాతర ఇదే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రతి 2 సంవత్సరాలకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి సమయంలో 4 రోజుల పాటు అడవుల మధ్య ఈ మహాజాతర జరుగుతుంది. ఇక్కడికి కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశంలోని అనేక ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తారు. కులమతాలకతీతంగా లక్షల మంది ఒకే తల్లిని దర్శించుకోవడానికి వస్తారు. అసలు ఈ సమ్మక్క సారక్కలు ఎవరు? ఎందుకు గిరిజనులు వారిని తమ కులదైవంగా భావిస్తారు? ఈ జాతర ఎలా మొదలైంది? దీని వెనుక ఉన్న కథ ఏమిటి అంటే మనం సుమారు 700 సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. 13వ శతాబ్దం కాలంలో ఈ ప్రాంతం కాకతీయ రాజుల పరిపాలనలో ఉండేది. కాకతీయ సామ్రాజ్యానికి అనుబంధంగా అనేక చిన్న చిన్న గిరిజన రాజ్యాలు ఉండేవి.
May the spirits guide and protect you.
అలాంటి వాటిలో ఒకటి పొలవాస ప్రాంతం. ఆ ప్రాంతాన్ని మేడరాజు అనే గిరిజన దొర పరిపాలించేవాడు. ఒకరోజు మేడరాజు వేటకు అడవిలోకి వెళ్ళాడు. అలా తిరుగుతూ ఉండగా ఒక పెద్ద పుట్ట దగ్గర నుంచి పసిపాప ఏడుపు వినిపించింది. దగ్గరకు వెళ్ళి చూస్తే ఆ పుట్ట పక్కన ఒక చిన్న పాప దివ్యమైన తేజస్సుతో ఉంది. ఆ పాప చుట్టూ అడవి జంతువులు ఎలాంటి హాని చేయకుండా కాపలా కాస్తున్నట్టున్నాయి. ఆ దృశ్యం చూసి మేడరాజు ఆశ్చర్యపోయాడు. ఇది సాధారణ పాప కాదు అని అతనికి అర్థమైంది. తనకు సంతానం లేకపోవడంతో దేవతే పాపరూపంలో తన దగ్గరకు వచ్చిందని భావించి ఆ బిడ్డను తన గూడానికి తీసుకొచ్చాడు.
May the spirits guide and protect you.
మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టాడు. ఆ పాప మెల్లగా పెద్దదవుతూ వచ్చింది.
These leaves will draw out the pain.
సమ్మక్కలో ఏదో ప్రత్యేకమైన శక్తి ఉందని అందరికీ అర్థమయ్యేది.
Rest now. The spirits are with you.
ఆమె గిరిజనులను ఎంతో ప్రేమగా చూసుకునేది. ఎవరికైనా జబ్బు చేస్తే ఆమె ఇచ్చే ఆకుపసరుతోనే నయమయ్యేదని ప్రజలు నమ్మేవారు. అలా కొంతకాలం గడిచిన తరువాత సమ్మక్క ఒకరోజు మేడరాజుతో తాను దేవరగుట్ట ప్రాంతంలో ఉండాలనుకుంటున్నానని చెప్పింది. ఆమె మాటను కాదనలేని మేడరాజు అక్కడ ఆమె కోసం ఒక బావి తవ్వించాడు. ఆ బావినే ఈరోజు కూడా జలకం బావిగా పిలుస్తారు. కాలక్రమేణా సమ్మక్కకు వివాహం జరిగింది. మేడారం ప్రాంతాన్ని పాలించే పగిడిగిద్దరాజు ఆమె భర్తయ్యాడు. అతను కూడా గొప్ప యూధుడు, గిరిజనులను తన పిల్లలలాగా చూసుకునే నాయకుడు. సమ్మక్క పగిడిగిద్దరాజుల దాంపత్య జీవితం సంతోషంగా సాగింది. వారికి సారలమ్మ, జంపన్న, నాగులమ్మ అనే ముగ్గురు పిల్లలు పుట్టారు. సారలమ్మ కూడా తల్లిలాగే తేజస్సుతో పెరిగింది. ఆమెకు కొండాయి ప్రాంతానికి చెందిన గోవిందరాజుతో వివాహం జరిగింది.
ఇంతలో కాలం మారింది. మేడారం ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. ప్రజలు తీవ్ర కష్టాల్లో పడ్డారు. ఈ పరిస్థితుల్లో పగిడిగిద్దరాజు కాకతీయ రాజులకు కప్పం చెల్లించలేకపోయాడు. అదే సమయంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు తన రాజ్యాన్ని విస్తరించాలనే ఆలోచనతో ఈ ప్రాంతాల మీద దృష్టి పెట్టాడు. మేడరాజు కూడా కాకతీయుల దండయాత్ర వల్ల తన ప్రాంతం వదిలి మేడారానికి వచ్చి అల్లుడైన పగిడిగిద్దరాజు దగ్గర ఆశ్రయం పొందాడు. ఇది ప్రతాపరుద్రుడికి మరింత కోపం తెప్పించింది. కప్పం కట్టకపోవడం ఒక కారణం, మేడరాజుకు ఆశ్రయమివ్వడం మరో కారణం. పైగా గిరిజనుల్లో స్వతంత్ర భావాలు పెంచుతున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంతో ప్రతాపరుద్రుడు తన సైన్యంతో మేడారంపై దండెత్తాలని నిర్ణయించాడు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున అతని సైన్యం మేడారం వైపు కదిలింది. ఇది తెలుసుకున్న సమ్మక్క, పగిడిగిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజు, జంపన్న గిరిజన తెగలను కూడగట్టి ఇది మన అస్తిత్వ పోరాటమని చెప్పి యుద్ధానికి సిద్ధం చేశారు. వాళ్ల దగ్గర పెద్ద సైన్యం లేదు, ఆధునిక ఆయుధాలు లేవు. కాని తమ నేల కోసం, తమ ఆత్మగౌరవం కోసం పోరాడే ధైర్యముంది. అడవులను తమ బలంగా మార్చుకుని గెరిల్లా పద్ధతిలో యుద్ధం చేశారు. కాని వేలాదిగా వచ్చిన కాకతీయ సైన్యం ముందు వారు ఎక్కువసేపు నిలబడలేకపోయారు. పగిడిగిద్దరాజు, గోవిందరాజు యుద్ధంలో వీరమరణం పొందారు. ఇది చూసిన జంపన్న తీవ్రంగా గాయపడి శత్రువుల చేతిలో పడకూడదని సంపెంగవాగిలోకి దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటినుంచి ఆ వాగుకు జంపన్నవాగు అనే పేరొచ్చింది. తన కుటుంబమంతా పోయిందని తెలిసిన సమ్మక్క యుద్ధరంగంలో అపార శక్తితో పోరాడింది. ఆమెను ఎదుర్కోలేక శత్రువులు వెనక నుంచి మోసంతో గాయం చేశారు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయింది. చిలకలగుట్టవైపు వెళుతూ మార్గమధ్యంలో అదృశ్యమైంది. గిరిజనులు ఆమె కోసం వెతుకుతూ చిలకలగుట్ట మీదికి వెళ్లారు. అక్కడ ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలతో ఉన్న బరిన కనిపించింది. అదే సమయంలో ఆకాశవాణిలాగా ఒక స్వరం వినిపించింది. నేను మీ సమ్మక్కను, నేను మీ మధ్య ఎప్పుడూ ఉంటాను, మీరు నన్ను నమ్మితే నేను మిమ్మల్ని కాపాడుతాను అని. అదే రాత్రి ప్రతాపరుద్రుడికి కలలో కాకతీదేవి కనిపించి అతన్ని హెచ్చరించింది. నిరపరాధులను హింసిస్తే నీ రాజ్యానికి పతనం తప్పదు అని చెప్పింది. ప్రతాపరుద్రుడికి అర్థమైంది, సమ్మక్క సాధారణ మనిషి కాదు, ఆమె దైవస్వరూపమే అని. వెంటనే మేడారానికి వచ్చి గిరిజనులను క్షమాపణ కోరాడు. మేడారం ప్రాంతాన్ని స్వతంత్రంగా ప్రకటించాడు. అప్పటినుంచి గిరిజనులు సమ్మక్క సారలమ్మలను వనదేవతలుగా కొలుస్తున్నారు. తమ కోసం ప్రాణాలర్పించిన ఆ తల్లికి గుర్తుగా ప్రతి 2 సంవత్సరాలకొకసారి జాతర నిర్వహిస్తున్నారు. ఈ జాతర 4 రోజులు జరుగుతుంది. మొదటి రోజు సారలమ్మను, గోవిందరాజును, పగిడిగిద్దరాజును గద్దెలపైకి తీసుకువస్తారు. రెండవ రోజు చిలకలగుట్ట నుంచి సమ్మక్కను కుంకుమభరిణ రూపంలో తీసుకువస్తారు. ఆ రోజక్కడ భక్తుల పూనకాలు, నామస్మరణలతో అడవులన్నీ మారుమోగిపోతాయి. మూడవ రోజు లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లిస్తారు. నాలుగవ రోజు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ఇప్పటికీ సమ్మక్క అమ్మవారు చిలకలగుట్టమీదే సంచరిస్తున్నారని గిరిజనుల నమ్మకం.
అందుకే మేడారం ఈ స్థాయిలో మహాశక్తి క్షేత్రంగా మారింది. మిత్రులారా, ఇది కేవలం ఒక జాతర కథ కాదు. ఇది ఒక తల్లి త్యాగం, ఒక సమాజం ఆత్మగౌరవం, ఒక చరిత్రలో నిలిచిపోయిన పోరాటం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.